తరఫున ముఖ్యంగా రంగారెడ్డి వికారాబాద్ జిల్లా తరఫున మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి కేటీ రామారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు అడ్వాన్స్డ్గా మీరు ఇప్పుడు మాట్లాడుతూ చెప్పిందా నిజంగానే మీరు ఈ రాష్ట్రానికి ఏ విధంగా సేవ అనేది ఈ రాష్ట్ర ప్రతిష్ట ఏ విధంగా నిలబెడుతుండనేది మీరు ఎక్కడ పోయినా తెలంగాణ గురించి ఎంతో గొప్పగా మాట్లాడుతున్నారు అనేది తెలంగాణ బిడ్డలుగా ఏ పార్టీలో ఉన్నా అందరూ గర్వపడుతున్నారు అందరూ సంతోషిస్తున్నారు భగవంతుడు మీకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ జై కేసీఆర్ ఆనందికి ఆనందకిస్తే మళ్ళీ థ్యాంక్ యూ తమ్మి థ్యాంక్ యూ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం థ్యాంక్ యూ పేరు పేరున మీ అందరికీ ముందుగా ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని కోరుతూ ఇంకా ఒక రెండు కార్యక్రమాలు ఉండడం వల్ల కొంత ఆలస్యమైంది ఇంకోటి నేను ఏమనుకున్నా అంటే మీరు పొద్దున నాలుగింటికి లేచి ఆరింటికి వెళ్ళినారు కానీ పక్కన సిర్పూర్ వచ్చారు పాపం వాళ్ళు పొద్దున ఒంటి గంటకి లేచి బయలుదేరినని ఇప్పుడే మా ప్రవీణ్ అన్న చెప్తా ఉన్నాడు కాబట్టి దయచేసి మీరు కొద్దిగా ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని కోరుతూ వాళ్ళు కూడా పాపం చాలా దూరం పోవాలి కాబట్టి వాళ్ళని కూడా తొందరలో కలుసుకునేది ఉంది ఈ కార్యక్రమం తర్వాత వాళ్ళ దగ్గర పోతాం పెద్దలు గౌరవనీయులు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు మాజీ స్పీకర్ గారు గౌరవనీయులైన శ్రీ మసనాచారి గారికి గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దలు రంగారెడ్డి జిల్లాని తన దక్షతతో మరి ఈరోజు కాదు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని పోయిన మా అక్క మనందరి ఆడబిడ్డ రాణి రుద్రమ్మకు చాక లైలమ్మకు వారసురాలైన మన ఆడబిడ్డ శ్రీమతి సవితమ్మ గారు గౌరవనీయులు ఈ మధ్యన జగదీశన మాట్లాడుతున్న అందరు చూస్తున్నారు లేదా టీవీలల్లో బాగా మాట్లాడుతున్నా లేదా మంత్రిగా ఉన్నప్పుడు జగదీశన్న గొంత ఎక్కువ ఇప్పుడు బాగా ఉంటుంది కదా ఇది ఎందుకు చెప్తున్నా అంటే కాదు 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 ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కష్టంలో ఉన్నప్పుడే మనిషి క్యారెక్టర్ ఎందుకు తెలుస్తుంది మరి ఇలా నిజమైన తెలంగాణ బిడ్డగా నిజమైన కేసీఆర్ గారి తమ్ముడుగా అద్భుతంగా వీరోచిత పోరాటం చేస్తున్న అన్న గౌరవనీయులు సూర్యాపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి అన్న గారు అదేవిధంగా పెద్దలు మాన్యులు మరి ఇంకా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల సర్వీస్ను కూడా వదిలిపెట్టుకొని ప్రజాసేవలో ఈరోజు నిమగ్నమై గతంలో ఎంత పద్ధతిగానైతే గురుకులాలను అద్భుతంగా తీర్చిదిద్దినారో మళ్ళీ రేపు తెలంగాణను కూడా అంతే పద్ధతిగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో పనిచేస్తున్న గౌరవ పెద్దలు మరి అన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే పెళ్ళికొడుకు అందంగా కూడా తయారీ వచ్చిండు గౌరవనీయులు వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు డాక్టర్ పెళ్ళికొడుకు అంటే మళ్ళీ బావి ఇక్కడనే ఉన్నాడు అన్న ఉత్తగానే అన్న ఇంట్లో చెల్లెలకు సబిత గారికి వేరే చెప్పేది ఆయన మా సోదరుడు డాక్టర్ మెతకా ఆనంద్ గారు మా మహేష్ రెడ్డి అన్న మాజీ శాసనసభ్యులు మరి రేవంత్ రెడ్డి పెట్టిన దొంగ కేసుల నలభై రోజులు జైలుకు వెయ్యండు మన కొడంగల్ రైతుల కోసం పట్నం నరేందర్ రెడ్డి అన్న మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు మునుగోడు మాజీ శాసనసభ్యులు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ మాజీ సభ్యులు మన పార్టీ కార్యాలయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులైన శ్రీ రావుల రెడ్డి గారు అన్న నాగేంద్ర శుభప్రద అన్న వేదిక మీద కూర్చున్న మరి వివిధ మండలాల పార్టీ అధ్యక్షులకు అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులకు వికారాబాద్ నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి కూడా తరలి వచ్చిన మా తమ్ముళ్లకు అన్నలకు అక్క చెల్లెళ్లకు పత్రికా మిత్రులకు పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తమ్ముడు అనిల్ మాట్లాడుతూ అనిలే కదా అనిల్ మాట్లాడుతూ ఒక మాట చెప్పిండు అన్న కేసులు పెడుతున్నారు మరి సతాయిస్తున్నారు అధికారం ఉంది కదా అని చెప్పి విర్రవీగుతున్నారు అక్కడ స్పీకర్ గారు ఉన్నారు ఇక ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకుని వారు కూడా పోలీసు వాళ్ళు చెలరేగిపోతున్నారని చెప్పిండు ఆయన తమ్ముడు అనిల్ చెప్పిన దానికి ఒక్కటే ఒక్క మందు ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా ఏ దేశమైనా సరే ప్రపంచంలో ఏ రాష్ట్రమైనా సరే ఒకటే ఒక్క మందు అందరు అధికారులు చక్కగా కావాలంటే మీరు ఎక్కడ శ్రమ శ్రమపడాల్సిన అవసరం లేదు మీరు రేపు లోకల్ బాడీలో జెడ్పీటీసీలు ఎంపీపీలు గెలిచి కూర్చొని వికారాబాద్ నియోజకవర్గంలో తెల్లారి నుంచి తెల్లారి నుంచి ఒక్కొక్క ఆఫీసర్ ఎట్లా మారుతారో మీరే చూస్తారు సాటుకు ఫోన్ చేస్తారు అన్నాజరి ఆనందానికి చెప్పి నేను మంచోన్ని పైకి వెళ్ళి స్పీకర్ సాబ్ ఒత్తిడి చేస్తే ఏదో చేసినా దండం పెడితేనే మళ్ళీ మీ గవర్నమెంట్ ఎట్లా వస్తుంది కేసీఆర్ గారిది ఇద్దరు ఆనందానికి చెప్పి మంచి పోస్టింగ్ ఇవ్వాలి అని చెప్పి అదే అధికారి మీ ఎమ్మడవడపతి నన్ను పట్టుకోండి అనిల్ కూడా నేను చెప్పేది ఏంటంటే ఒకటే మందు ఎకతకు ఆలోచించేది ఏం లేదు అనిల్ ఒక్కటే ఒక్క మందు మనకెంత శక్తి ఉందో మనకెంత సత్తా ఉందో ప్రజల్లో ఎంత కోపం ఉందో దాన్ని కనుక నువ్వు మలచగలిగితే మీ మండలంలో మీ టీం మలచగలిగితే మన అభ్యర్థి ఎవరు నిలబడ్డా ఆ కారు గుర్తుకు ఓటేసే విధంగా కనుక మీరు గట్టిగా పనిచేస్తే అన్నిటికీ సర్వరోగ నివారిణి జిందా తెలిసి మాత అన్నట్టు గెలుపు గెలుపే రేపటి మీ పార్టీకి అవుతుంది మీ సమస్యలన్నిటికీ కూడా అదే పరిష్కారం అవుతుంది ఒక అనిల్కే కాదు నేను చెప్పే ఈ మాట మనందరికీ కూడా వర్తిస్తుందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా అట్లాగే మా తమ్ముడు శ్రీకాంత్ రెడ్డి గారు కొద్దిగా బాధపడ్డాడు మా మరపల్లి అధ్యక్షుడు ఏమన్నాడు అన్న మరి ఇదివరకు ఏం చేసినాం ఏం చేయాలని పక్క పెడదాం కానీ పని చేసుకుంటూ పోదాం గట్టిగా నడుద్దాం అని మాట్లాడి సంతోషం శ్రీకాంత్ కాకపోతే ఒకటి మాత్రం వాస్తవం మీరు అన్నది కూడా వాస్తవం నేను కూడా ఒప్పుకుంటా గత పదేళ్ళు ఒక తపస్సులాగా ఒక దీక్షలాగా రాష్ట్రం కోసం పనిచేసినాం ప్రభుత్వంలో ఉన్నాం కదా బాధ్యత పెరిగింది కదా ప్రజలు మనకు ఆశీర్వాదం ఇచ్చిరు కదా మన రైతు బాగుండాలి మన రాష్ట్రంలో మహిళలు బాగుండాలి మన రాష్ట్రంలో మన పిల్లలు బాగుండాలి మన గిరిజనులు బాగుండాలి దళితులు బాగుండాలి అని చెప్పి ఒక తపస్సులాగా కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వం దిక్కే ఎక్కువ పనిచేసినాం పది పర్సెంట్ కూడా మనం పార్టీ దిక్కు పని చేయలేదు వాస్తవానికి కానీ మీ అందరికి నేను మాటిస్తున్నా ఈసారి అట్లా ఉండదు బరాబర్ అటు పార్టీని ఇటు ప్రభుత్వాన్ని రెండింటిని మిమ్మల్ని కళ్ళల్లో ఒత్తులేసుకొని మిమ్మల్ని కాపాడుకుంటూ బ్రహ్మాండంగా మీకు న్యాయం చేస్తాం రాష్ట్రానికి న్యాయం చేస్తాం ఇది మా అందరికీ ఇప్పటికే ఆ ఎహసాస్ వచ్చింది తప్పకుండా న్యాయం జరుగుతుంది మాట కూడా మా తమ్ముడు శ్రీకాంత్ రెడ్డి అయితే చెప్పిండు దానికి సమాధానంగా నేను చెప్తా ఉన్నా ఇక మా మల్లేష్ అన్న ఇరవై ఐదు వేల ఓట్ల మేయాడుతో గెలుస్తామన్నాడు నేను మొన్న ఆడ అమెరికాలో చెప్పిన ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా అదేదో సినిమా అల్లు అర్జున్ చెప్పిండు ఏం చెప్పిండు కళలన్న కాస్ట్లీ కళలు కనాలి కనేటప్పుడు ఏమనాలి నువ్వు అంటే డెబ్బై వేలతో గెలుస్తా అనాలి ఇవ్వడానికి ఇరవై ఐదు వేలు అంటాడు డెబ్బై వేలతో గెలుస్తాం కాంగ్రెస్ వాళ్ళు డిపాజిట్ పోగొడతామని చెప్పాలి కలలన్న కాస్ట్లీ కనాలి ఆలోచనలన్న రిచ్చి దానికి దానికేం పడదు కదా దానికి ఏం మిత్తి పడది దానికి ఏం కాదు ఏమవుతుంది ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఆలోచించు ఆలోచించురు మీ అందరు కూడా దయచేసి ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించరు మనము ఇన్ని అంటున్నాం పని చేయలేదా మనం పదిహేను వికారాబాద్లో పని కాలేదా వికారాబాద్ జిల్లా అయిందా లేదా చెప్పుకున్నావా మనం చక్కగా ఏ సాట్ సాట్కి చెప్పుకున్నాం ఎవరు చెప్తారు మీరే చెప్పాలి ఆగా వికారాబాద్ జిల్లా అయిందా కాలేదా ఎప్పటికాల వికారాబాద్ జిల్లా కావాలనేది ఎవరు చేసిర్రు మరి మరి అసలు వికారాబాద్లో కేసీఆర్ ఓడిపోతున్నారు మనం ఏం చేసినాం మరి అట్లాగే వికారాబాద్కు మెడికల్ కాలేజ్ వస్తుందని ఎప్పుడని అనుకున్నారా మీరు వచ్చిందా వికారాబాద్కు నర్సింగ్ కాలేజ్ వచ్చిందా ఒక్కటారు ఇట్లా చెప్తే రెండు వందల పెన్షన్ రెండు వేలు అయ్యిందా కేసీఆర్ గారు చేసిండ్రా మీరు కళలో కూడా ఊహించిన ఊహించ ఊహించని విధంగా రైతులు డెబ్బై లక్షల మంది ఖాతాల్లో డెబ్బై మూడు వేల కోట్లు రైతు బంధు రూపం లేచిండా రెండు సార్లు రెండు సార్లు ఒక్కసారి కాదు రెండు సార్లు కలిపి రుణమాఫీ రూపంలో ఇరవై తొమ్మిది వేల కోట్లు రుణమాఫీ చేసిండా ఒక్కొక్క రైతుకు రైతు బీమా ఐదు లక్షల రూపాయలు చొప్పున రైతు బీమా ఇచ్చిండా బాలింతలకు చిన్నపిల్లలకు కేసీఆర్ కిట్ ఇచ్చి మగబిడ్డ విడితే పన్నెండు వేలు ఆడపిల్ల విడితే పదమూడు వేలు ఇచ్చిండా చెప్పుకున్నామా ఆ చక్కగా పెన్షన్లు పెంచితే చెప్పలేదు ఏ చక్కగా చెప్పుకోలేదు ఇంకా గమ్మని చెప్తాం మీకు నేను నిన్నకాక మొన్న కాంగ్రెస్ వాళ్ళది పేపర్ స్టేట్మెంట్ చూసినా నేను మూడు వందల కోట్లు వేసి మన ఆడబిడ్డలకు వడ్డీ లేని రుణాలకు దానికి నెల రోజులు సంబరాలు చేసుకున్నట మూడు వందల కోట్లు వేసి ముప్పై రోజులు సంబరాలు చేసుకోవాలన్నట ఇది వాళ్ళ కాంగ్రెస్లో లెక్క మన ప్రభుత్వంలో మనం ఎంత ఇచ్చినాం ఎరికేనా మీకు మూడు వేల కోట్లు ఇచ్చినాం వడ్డీ లేని రుణాలు కానీ చెప్పుకోలేదు ఎందుకంటే మనం ఏమనుకున్నాం రేషన్ కార్డులు ఇచ్చుడు గొప్ప కాదు వడ్డీ లేని రుణాలకు పైసలు ఇచ్చుడు గొప్ప కాదు ఫీజు రీంబర్స్మెంట్ ఇచ్చుడు గొప్ప కాదు ఇవి రొటీన్గా జరిగే పనులే కదా కొత్తవి రైతు బంధు దళిత బంధు పెద్ద కార్యక్రమాలు చేస్తే పెద్దగా చెప్పుకోవాలి కానీ ఇవేమి చెప్పుకునేది అని మనం అనుకున్నాం ఇవాళ ఎంత గలీజ్ అంటే వ్యవహారము ముఖ్యమంత్రి మాట్లాడతాడు ఆయన వరుసగా మంత్రులు అందరూ మాట్లాడతారు ఏమంటారు వాళ్ళు ఒక్క కార్డ్ డిఎల్ఏ రేషన్ కార్డు అంటారు ఇక ఇక్కడనే ఉన్నారు జగదీశ్వర్ రెడ్డి గారు అక్క ఉన్నారు నేనున్న మేమందరం మంత్రులుగా అందరం ఆరున్నర లక్షల కార్డులు ఒకటి కాదు రెండు కాదు ఆరున్నర లక్షల కార్డులు మన ప్రభుత్వం ఇచ్చుకున్నాం తొంభై వేలు ఒక్క రంగారెడ్డి జిల్లాకి వచ్చినాయని చెప్పి ఇప్పుడు అక్క గుర్తు చేస్తూ ఉన్నారు ఎందుకు చెప్తున్నా అంటే మనము రేషన్ కార్డు ఇచ్చురేదో గొప్ప పని అనుకోలే మనం రొటీన్గా జరిగే వ్యవహారమే కదా మీ సేవా సెంటర్లా లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్లా దరఖాస్తు పెట్టుకుంటా అయ్యే పని దానికి రేషన్ కార్డుల పండుగ అని చెప్పి ముఖ్యమంత్రులు సభలు పెట్టి దానికి సన్నాయి నొక్కులు నొక్కలని మనకు తెలియకపాయ అది గొప్ప పని అనుకోలే మనం మూడు వందల కోట్లు ఇచ్చి మూడు వేల కోట్ల ప్రచారం చేయాలని మనకు తెలియలేదు మనం అనుకోలేదో గొప్ప పని అని ఇంకా ఘోరం ఏంటి అంటే ఇంకా ఘోరం ఇలా మనం మర్చిపోతున్నాం ఇగో కాంగ్రెస్ చేసిన మూడు మోసాలు ఆరు గ్యారంటీలు అందులో మూడు మోసాల గురించి నేను చెప్తాను మీకు ఇక చూడు చేయూత ఇక్కడ వెనక రాహుల్ గాంధీ బొమ్మ ఇది గ్యారంటీ కార్డు కాంగ్రెస్ వాళ్ళు ఇంటింటికి వచ్చిన గ్యారంటీ కార్డు ముసలవులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తాం ఇక మా అక్క చూపెడుతున్నది ఇగో ఇక్కడ మహాలక్ష్మి నెలకు రెండు వేల ఐదు వందలు పిల్లలకు యువ వికాసం ఐదు లక్షలు ఎంతమందిని మోసం చేశారు చూడిగో ఇగో నాలుగు వేల మోసం ఇప్పటికి ఇరవై నెలలు ఇరవై నెలలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక్కొక్క ముసలమ్మకు ఎంత బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి ఎంత బాకీ ఉన్నాడు లెక్కలు రావా ఇరవై ఇంటూ రెండు వేలు కాదురా అయ్యో రెండు వేలు ఇరవై ఇంటూ రెండు కాదా నలభై వేలు బాకీ ఉన్నాడు రెండు వేలు వస్తున్నాయి కదా అంటే అందులో కూడా రెండు నెలలు ఎగ్గొట్టిండు అనుకో రెండు నెలలు కొట్టిండు అవి కూడా కలుపుకుంటే పెరుగుతుంది అట్లే మరి పిల్లలకి ఎంత బాకీ ఉన్నాడు మరి ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తా అన్నాడు స్కూటీలు ఇస్తా అన్నాడు ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు మరి ఇరవై నెలలు ఇటు రెండు వేల ఐదు వందలు అంటే ఎంత ఒక్క కాడ ఎంత బాకీ ఉన్నాడు యాభై వేలు బాకీ ఉన్నాడు ఇది మనము ఎంత సిగ్గులేని వాళ్ళు అంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇగో రాహుల్ గాంధీ ఫోటో పెట్టి గ్యారంటీ కార్డు ఇది క్రెడిట్ కార్డు ఎవడం చూస్తే నిజంగా మోసపోవాలి నిజంగా చూడు ఇగో ఒక స్మార్ట్ చిప్ పెడితే ఎలా పోయి గీ కోచ్ అన్న కథనది అట్లా పెట్టి మొత్తానికి అందరినీ ఇగో మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు అని చెప్పి రంగురంగుల కార్డులు ముద్రించి ఆయనంత అరిచేతుల వైకుంఠం చూపెట్టి ఓట్లే ఎంచుకున్నారు ఇరవై నెలలు అయింది ఏమైంది మరి ఇరవై నెలల్లో వికారాబాద్లో భూముల రేట్లు బాగా పెరిగినాయా మీరు అందరు అవద్దని చెప్తున్నారు బాగా పెరిగినాయి రేవంత్ రెడ్డి చెప్తుండు ఇగో మీరన్నా తప్పు చెప్తుండాలా లేకపోతే రేవంత్ రెడ్డి అన్న తప్పు చెప్తుండాలా నాకైతే తెలియదు ఆయన రోజు చెప్తుండు అంతా బాగుంది అందరూ సంతోషంగా ఉన్నారు రంగారెడ్డి జిల్లాలను అయితే అసలు రోజు పండుగ చేసుకుంటుండ్రు మొత్తం వికారాబాద్ జిల్లా అంతా పండుగ చేసుకుంటుర్రని చెప్తున్నాడు నేనేమంటున్నా సింపుల్ నేను మొన్న సిరిసిల్ల పోయినా అది అట్లా కూడా పోయినాయి పైసలు మొన్న గదే గదే రైతు రైతు బంధు రెండు సార్లు ఎగ్గొట్టిండు రైతు ఉన్న రైతు బంధునే ఎగ్గొట్టిండని చెప్తున్నాడు పెద్ద మనిషి నేను మొన్న సిరిసిల్ల పోయినా పోతే అక్కడ ఒక ఇట్లనే పెద్ద మనిషి రైతు వచ్చిండు ఏ తాత ఇట్లుండో బాగున్నావా ఏం సంగతి అంటే ఏం బాగుండు పాడైంది అసలు పాలిచ్చే బర్రెని ఆయన తీర్చిపెట్టి దు తన్నే దున్నపోతూ తెచ్చుకున్నాం ఏం పాడైంది ఇది అంటే ఎంత ఒకటే మాటలు చెప్పిండు ఇరవై నెలల కాంగ్రెస్ పరిపాలన గురించి ఒకటే ముచ్చట్లు అందంగా చెప్పేసిండు పాలిచ్చే బర్రెను పక్కకు పెట్టి ఎగిరి తన్నే దున్నపోతూ తెచ్చుకున్నాం ఏం చేయాలి అన్నాడు అంతకంటే ఏం చెప్పాలి నేను ఒక్కరు ఒక్క వర్గం అన్న మోసపోకుండా ఉన్నదా కాంగ్రెస్ వాళ్ళ చేతుల్లో ముసలోళ్ళకి ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ ఇంట్లో ఒక్కలకే ఇస్తుండు పెన్షను నేను ఇద్దరికి ఇస్తా ఇంట్లో ముసలవ్వ ముసలయ్య ఇద్దరుండి ఇద్దరికి ఇస్తా నాలుగు వేలు ఇస్తా సోనియమ్మ చెప్పింది అన్నాడు మరి ముసలోళ్ళు ముసలయ్యలు రేపు మీరు పోయి ఎంపీటీ సెలక్షన్లో జెడ్పీటీసీ ఎలక్షన్ల వాళ్ళకి ఇలా కాలు మొక్కి మోసం గుర్తు చేయండి కాంగ్రెస్ పార్టీది ఎవడన్నా కాంగ్రెస్ ఓటు ఓటడిగే తందుకు వస్తే అదే కట్ట మడత పెట్టి తప్పకుండా ఏం చేయాలని చేస్తారు అట్లే రైతులు ఉరుకుండ్రి రెండు లక్షలు తెచ్చుకోన్రీ నేను సంతకం పెడతా అన్నాడు పదివేలు ఇస్తుండు కేసీఆర్ నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు బోనస్ ఇస్తా అన్నాడు కౌలు రైతులుంటే కౌ కౌలుదారులుంటే కౌలుదారులకిస్తా అసలు వాళ్ళకి ఇస్తా వాళ్ళకిచ్చి వీళ్ళకి ఎగబెట్టా ఇద్దరికి ఇస్తా అన్నాడు అన్నాడా లేదా ఇవ్వ గ్యారంటీ కార్డులు అని చెప్పి ఇష్టం వచ్చిన ప్రచారాలు చేశాను చేసి అలా వాస్తవం ఏంది రైతు బంధు ఏక ఏక రైతుబంధు వేసి దానికే సంబరాలు చేసుకోవాలట ఏది రెండుసార్లు ఎగ్గొట్టి ఇన్ని రోజులు సతాయించి నాట్లప్పుడు ఇవ్వకుండా ఓట్లప్పుడు వేసి ఇక ఓన్లీ పండుగ చేసుకోపో అంటున్నాడు కేసీఆర్ గారు పదకొండు సార్లు వేసిండు మరి రైతు బంధు ఒక్కసారన్నా ఇట్లా రాజకీయం చేసినామా మనం రైతులకు న్యాయం చేసినామా లేదా అని ఆలోచించడం తప్ప రాజకీయము దాని ఓట్లకి ఎట్లా వాడుకోవాలి ఆ ప్రయత్నం చేయలే వేయక వేయక ఇరవై నెలల్లో ఒక్కసారి వేసి రైతు బంధు దానికంటే సంబరాలు చేసుకోండి మూడు వందల కోట్ల వడ్డీ లేని రుణాలు ఇచ్చి సంబరాలు చేసుకోండి ఇంకా బాకీ ఎంతుందో చెప్పరు ఫీజు రీ లేక పిల్లలు పడతా ఉన్నారు ఇవాళ వాళ్ళకి ఏం చెప్పిండి ఇదే రేవంత్ రెడ్డి ఇగో ఐదు లక్షల కార్డు ఐదు లక్షల క్రెడిట్ కార్డు ఇస్తాం మీ అందరికీ స్కూటీలు ఇస్తా పది త పదో తరగతి చదివితే ఇంత పన్నెండో తరగతి చదివితే అంతా డిగ్రీ అయితే ఇంత పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇంత పిహెచ్డి చేస్తే ఇంత అని లెక్కలు చదివిండు ఎస్సీ ఎస్టీ పిల్లలకైతే ఐదు లక్షలు ఇస్తా అన్నాడు చేస్తే ఒక్కలకన్నా వచ్చింది ఆ రాష్ట్రంలో మా ఆడబిడ్డలకు చెప్పిండు తులం బంగారం ఇస్తా అన్నాడు కేసీఆర్ ఏం చెప్పిండు కేసీఆర్ గారు మన లక్ష్మి లక్ష్మిస్తున్నాడు కానీ పెళ్ళైనా కారు నెలలకు వస్తుంది మీరు లగ్నపత్రిక పెట్టుకోండి అక్క నేను పంపిస్తా తులం బంగారమే ఇంటికి పంపిస్తా అని చెప్పిండు మరి ఇలా బంగారం షాపులు మూతపడ్డాయా ముఖ్యమంత్రి గారికి పలుకుబడి తగ్గిపోయిందా ఎవడేమన్నా ఇచ్చితందుకు లేదా ఏంది బంగారం కూడా వరకు పత్తా లేదు అత్తా లేదు ఏమైనా అన్నావు అనుకో గట్టిగా ఆ ఏమున్నదా కేసీఆర్ అప్లపాలు చేసిపోయాడు అందుకే నేను చెప్తలేను వెనకటికి ఎవడో చెప్పిండు ముఖం బాగా లేకనట అద్దంబల్ల కొట్టుకుంటాడట ముఖం బాగా లేక అద్దంబల కొట్టుకున్నట్టు హిందీలో చెప్తారు చూడు నాచిన ఏ ఆంగం తేడా అని నీకు చేతగాక నువ్వు దద్దమ్మ అయ్యి నీకు ప్రభుత్వాన్ని నడిపే సమర్థత లేక రాష్ట్ర సంపద పెంచే తెలివి లేక మరి ఆనాడు కేసీఆర్ గారు కరోనాలో కూడా డబ్బులు ఇవ్వలేదా రైతులకు మొత్తం పైసా ఒక్క బుడ్డ లేదు ఆదాయం కరోనాలో వచ్చిందా రాష్ట్రానికి లేదు అట్లాంటి టైంలో కూడా పెన్షన్ లాగినాయా కళ్యాణ్ లక్ష్మి ఆగిందా కేసీఆర్ కిట్ ఆగిందా రైతుబంద్ ఆగిందా జీతాలు ఆగినాయా అన్నీ చేసుకుంటూ నడిపింది కదా కేసీఆర్ గారు ఎంత కష్టం ఉన్నా ఎంత ఇబ్బంది ఉన్నా అన్ని సదురుకొని ఒక పెద్ద మనిషిలాగా ఒక తండ్రి పాత్రలో అందరినీ కలుపుకొని నడిచిండు కేసీఆర్ గారు నా ప్రార్థన మీ వికారాబాద్ జిల్లా సోదరులతోని ఒకటే ఒకటి మనం పరిగిలో ఓడిపోయినాం మహేశ్వర్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పనిచేసాను వికారాబాద్లో ఓడిపోయినాం ఆనంద్ గారు బాగా పనిచేసినా అక్కడ మరి ఏ కారణం చేతున్నా స్వల్ప తేడాతోని అక్కడ కూడా ఓడిపోయినాం తాండూరులో కూడా తక్కువ మిజాడుతో అక్కడ కూడా ఓడిపోయినాం మన వికారాబాద్ జిల్లాలో మళ్ళీ తిరిగి అట్లాగే కొడంగల్లో కూడా మనకు కొంత నష్టం జరిగింది ఈసారి వికారాబాద్ జిల్లాలో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పోకుండా పూర్తి స్థాయిలో మళ్ళీ గులాబీ జెండా ఎగిరే విధంగా చేసుకోవాల్సిన బాధ్యత పట్టుబట్టి పనిచేయాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది ఎందుకంటే ఏం కోల్పోయినరో మీకు తెలుసు ఏం కోల్పోయినరో మీకు తెలుసు ఒక రకంగా మనకు మంచి జరిగింది ఒక రకంగా మంచి జరిగింది ఎందుకంటే అప్పుడప్పుడు చీకటి చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది అప్పుడప్పుడు చీకటి చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది అట్లనే గుర్రం విలువ తెలవాలంటే గాడిదలను కూడా చూడాలి ఇక నేను ఎవరు గాడిదే నేను చెప్పా మళ్ళీ చెప్తే మళ్ళా అదొకథ మళ్ళా నన్ను తిట్టిండు కేటీఆర్ గారికి నోరు దూలు ఎక్కువ అని మళ్ళా తిడతారు మళ్ళా నన్ను ఊరికి ఎవడబెట్టుకోవాలా బాధ అందుకే ఎవరు గాడిదో ఎవరు గుర్రమో రాష్ట్ర ప్రజలకు పూర్తిగా తెలుసు కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఒకటి మీరు అక్క చెప్పింది కరెక్ట్ ఫైనల్ రాసే ముందు ప్రీ ఫైనల్ ఉంటుంది ఇక ఫైనల్ మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో కొట్లాడదాం కానీ ఇప్పుడు ప్రీ ఫైనల్ మీ ముంగట్నే ఉన్నది మోసం చేసింది ఎవరో మీకు తెలుసు చేస్తూనే ఉన్నది ఎవరో మీకు తెలుసు కానీ మన వరకే తెలిస్తే సాలది మనం ఏం పని చేసినాం వాళ్ళు ఎంత మోసం చేసిన లెక్కలతో సహా ప్రతి ఇంటికి పోయి చెప్పాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది ఈ రాబోయే ఎన్నికలు ఆషామాషిగా తీసుకొని లేదు నేను ఆనంద్ గారిని కోరుతా ఉన్నా జిల్లా పార్టీ అధ్యక్షులు అక్కను కూడా కోరుతా ఉన్నా పెద్దల శ్రీమే సవితక్కను ఈ ఎలక్షన్లను ప్రతిష్టాత్మకంగా కొట్లాడదాం ఎందుకంటే మీరందరూ మా కోసం కష్టపడ్డారు మరి మేము మీకోసం కష్టపడకపోతే దానికి ఇక రాజకీయానికి అర్థం కూడా లేదు అందుకే ఖచ్చితంగా మీకోసం మేము కష్టపడతాం పార్టీ మొత్తం సపోర్ట్గా ఉంటుంది మీకు అన్ని రకాలుగా మెటీరియల్తో సహా మొత్తం పార్టీ నుంచి మీకు అందుతుంది అన్ని జిల్లాలకు కూడా పంపిస్తాం మీరు ఇంటింటికి తిరగాల కాకపోతే ఇంటింటికి తిరగాలి కడుపులో తల పెట్టాలి మొత్తం చెప్పాలి మళ్ళీ మోసం అవుతుంది మళ్ళా మోసం జరుగుతుంది ఈ ఓట్ల కోసమే ఈసారి రైతు బంధు వేసిండు అది కూడా అరకూరనే వేసిండు పదిహేను వేలు అన్నాడు పన్నెండు వేలకే పెట్టిండు సగం కట్ చేసిండు చెప్పాలి తులం బంగారం రాలేదు ఏది రాలేదు కాల్చి వాత పెట్టకపోతే రాబోయే రోజుల్లో మళ్ళా నష్టం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మనం కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి ఆరు గ్యారంటీల మీద చేసిన గారడీలకు బుద్ధి చెప్పాలని చెప్పి తప్పకుండా మనం ప్రజలకు విజ్ఞప్తి చేసుకోవాలి నేను మళ్ళీ చెప్తున్నా మీకు అనిల్ గారు మీ అదేవిధంగా మీ మండల పార్టీ అధ్యక్షులందరికీ పోలీసు నిగురుడికి అధికారులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లాగా పనిచేస్తున్నారనే మీ ఆవేదనకు అర్థం ఉంది నిజంగా కూడా అట్లే జరుగుతూ ఉంది చాలా విచిత్రంగా ఉంది నిన్నగాక మనం నేను చూసిన బాల్కొండలో పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ పార్టీలో ప్రెస్ మీటింగ్ పెట్టించారు ఏం చేయాలి మనం పోలీస్ స్టేషన్ లోపల కాంగ్రెస్ వాడు ప్రెస్ మీట్ పెట్టిండు నేను డీజీపీ గారికి చెప్పిన సపోడక వాళ్ళకి ఆయనతో యూనిఫామ్ ఇచ్చి వాళ్ళని నడుపుకోమని రాదు ఎందుకు మీ పోలీసు వాళ్ళని నేను చెప్పిన నిజం కాదా గంత ఇజ్జ వ్యవహారం నడుస్తూ ఉంది అలా రాష్ట్రంలో ఎవరు ఏమనుకున్నా ఇది వాస్తవం మల్కాజ్గిరిలో ఇంకా ఘోరం ఓ ఇద్దరు గుండగాళ్ళు వచ్చి రోడ్డు మీద గంటసేపు ట్రాఫిక్ జామ్ చేస్తే ట్రాఫిక్ పోలీసు వాడు ఏం చేస్తుండు వాడు లోకల్ సిఐ ఏం చేస్తుండు ఆ లోకల్ సిఐని ఆ గుండగాడు బానెట్ మీద నీ కూర్చొని ఇక్కడ రా వాన్ సంగతి చూడు వీని సంగతి చూడు అంటే ఈ రాష్ట్రం ఎవరు నడుపుతున్నారు కొంతమంది గూండాలు కాంగ్రెస్ కార్యకర్తలు నడుపుతా ఉన్నారా ఇంత హీనంగా ప్రవర్తిస్తారా అందుకే వీళ్ళందరికీ ఒక్కటే మందు సర్వరోగ నివారిణేటిది తెలిసి మాత్ గట్లనే మీరు రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగిరేస్తే వీళ్ళందరూ లైన్ కట్టి ఆనందింటికాడ మీ ఇంటికాడ నిలబడపోతే నన్ను పట్టుకోన్రీ గట్టిగా మీరు గట్టిగా తెలుసుకొని జెడ్పీటీసీలు ఎంపీటీసీలు కొట్టండి హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా అరే రాష్ట్రంలో గాలి మల్లీంద్రాబాయ్ సపడేట్గా మనం కూడా తో పట్టవలసిందే కేసీఆర్ గారు మళ్ళీ తిరిగి అయితేనే ఉన్నాడు ముఖ్యమంత్రి సపోడేక మనం కూడా మంచిగా మెసలకుండా ఉంటే మంచిది అధికం చేస్తే కాంగ్రెస్ వాళ్ళ పేరు చెప్పి కాంగ్రెస్ వాళ్ళ మాటలిని మనం కూడా సంకనానికి పోతాం రాని వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు మీ తొవ్వకొస్తారు దీని అన్నిటికీ పరిష్కారం ప్రజలను జాగృతం చేయడం ఇంటింటికి పోవడం మనం ప్రచారం కూడా ఈసారి సీరియస్గా చేయాలి లేదా ఆషమాషిగా లైట్ లైట్గా చేయదు ఆనంద్ ఎలక్షన్లో కూడా మీరు కష్టపడ్డరు కష్టపడలేదని నేను అనను కానీ రకరకాలు జరుగుతుంది ఎన్నిక అన్నప్పుడు ఈసారి మాత్రం టికెట్ ఒకరికే వస్తుంది కదా బీఫామ్ ఒకరికే వస్తుంది కదా మీతోళ్ళందరూ నారాజ్ అయ్యి రెబలేసుడు వెనకెళ్ళి ఎన్ని పోట్లు కొడుచుడు గసండి కార్యక్రమాలు చేయకూరి నేను ఆనంద్ని కూడా కొడుతున్నా మనోడు మందోడు షెడ్డోడు అని ఫిల్టర్లు చేయకు ఫిల్టర్లు ఎక్కువ చేస్తున్నావు ఫిల్టర్ అట్లా కాకుండా అట్లా కాకుండా ఆనంద్ గారు నా రిక్వెస్ట్ మీతోని మీరు మంచిగా విచారించండి సమాజంలో ఆ ఊళ్ళే నేనేం చేస్తున్నానో సిరిసిల్లలో చెప్తా మీరు కూడా ఆలోచన చేయను ఏం చేస్తున్నామంటే రిజర్వేషన్లు ఇంకా బయటికి రాలే నేను మొన్న అందరూ మండలం బై మండలం మా పార్టీ ముఖ్యులతో ఒక్కొక్క మండల రెండు మూడు వందల మందితో మీటింగ్ పెట్టుకున్నా పెట్టుకొని మా వాళ్ళకి ఏం చెప్పిన అంటే మా దగ్గర ఎన్ని యాభై ఎనిమిది ఎంపీటీసీలు ఉన్నాయి ఐదు జడ్పీటీసీలు ఉన్నాయి ఏం చేసినా అంటే మొత్తం ప్రతి ఎంపీటీసీ స్థానానికి మా మున్సిపాలిటీకెళ్ళి ఒక సీనియర్ని ఇన్ఛార్జ్ చేసిన నువ్వు మీ వికారాబాద్ మున్సిపాలిటీకి వెళ్ళి కూడా ఒక్కొక్క సీనియర్ ఒక కౌన్సిలర్ కావచ్చు మాజీ కౌన్సిలర్ కావచ్చు పెద్ద మనిషి కావచ్చు సీనియర్ నాయకుడు కావచ్చు ఆ ఎంపీటీసీ స్థానానికి ఇన్ఛార్జ్ చెయ్యి ఈ లోపల మీ వాళ్ళని ఏం చేయంటే ఏ ఊర్లే ఒక మంచి కొత్త కమ్మ పెట్టుకొని ఏ ఊర్లే ఏ ఓసీ అయితే జనరల్ అయితే వలు ఎస్సీ అయితే ఇవ్వలు బీసీ అయితే ఇవ్వలు ఎస్టీ అయితే వలు మన వాళ్ళు పోటీదారు లెవెల్లో ఉన్నారో ఒక మంచిగా ఒక పేపర్ మీద అన్ని ఎంపీటీసీ స్థానాలకు గాను రాసుకోండి జెడ్పీటీసీలకు కూడా అట్లే రాసుకోండి ఆ టెంకా మీరు కావాలంటే సర్వే చేపిద్దాం లేదా మీరు ఇన్ఛార్జ్ లెవెల్ అయితే పంపుతారో వాళ్ళు ఒక చేసి మొత్తం అందరితో విచారించి సమాజంలో ఎవరికి పేరు ఉన్నది ఏంది ఎక్కడన్నా దెబ్బనేదైనా ఊళ్ళో బుద్ధిమంతులు ఉండే అందరు కలిసి ఒకటే పేరు చెప్పిరనుకో అలాగే గీన మావాడు క్యాండిడేటు మా దగ్గర చెప్పి అట్లా ఒక ఊళ్ళే ఒక ఉల్లె ఆంధ్ర కూర్చొని ఇక మావాడు మా నిలబడతాడు మొత్తం కలిసి మేము డిసైడ్ చేసినామన్నా జనరల్ అయినా సరే బీసీ అయినా సరే ఏ మరి ఈ రెండిట్లో ఏదైనా సరే మీరు మాకే ఇవ్వాలి ఎస్సీ అయితే మాత్రం వేరే అబ్బాయి ఉన్నాడు అని చెప్పి ఒక పేరు ఇచ్చారు అట్లా ఏకాభిప్రాయం వస్తే ఇబ్బంది లేదు దెబ్బనిక్కన పంచాయతీ ఉంటే చదువుకోవాలి చెప్పుకోవాలి ఒకళ్ళు సర్పంచ్ చేసుకోవాలి ఒకళ్ళు ఎంపీటీస్ చేసుకోవాలి కాదంటే అన్న నాకు జిల్లా కమిటీలో అవకాశం ఇవి మళ్ళా ప్రభుత్వం వచ్చినాక నాకు నామినేటెడ్ పదవి అని చెప్పి ఇప్పటి నుంచి ఇప్పుడు మాట్లాడుకొని బుద్ధిరకిచ్చుకొని ఎక్కడికక్కడ మీరిగిన మీ సమస్యలు తష్వ చేసుకుంటే హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా వికారాబాద్ జిల్లా మీద మళ్ళీ గులాబీ జెండా కొందరిలోనే ఎగురుతుంది మీరు కరెక్ట్గా పనిచేస్తే మీరు పెద్ద నాయకులు వీళ్ళు వాళ్ళు ఎవరో చెప్పే అక్కడ కూడా మీకు లేదు ఆనంద్ కూడా చెప్పే అక్కడ లేదు ఏ మండల్ కా మండల్ మీరే బుద్ధిమంతులు లెక్క కూర్చొని ఏ ఎంపీటీసీ క్లస్టర్కి ఆ ఎంపీటీసీ క్లస్టర్ మీరే కూర్చొని అన్నయ్యో గిది మా ప్రపోజలు అని ఆనంద్కి ఏంది ఆయన నేను చికాకు పెట్టాలి పెట్టి మీరు ఏ మండలు కా మండలి తయారు చేసుకొని ముందుకొస్తే బ్రహ్మాండమైన ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది కొంతమంది దగ్గర పైసలు లేకపోవచ్చు కొంతమంది దగ్గర ఇప్పటికిప్పుడు పోటీ చేసే పరిస్థితి లేకపోవచ్చు రకరకాల సమస్యలు ఉంటాయి రకరకాల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మీరు మీరు ఊళ్ళో కూర్చొని ఎక్కడికక్కడి కింద పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటే మనకు తిరుగులేదు చివరిలో నేను ఒకటే ఒక్క మాట మాత్రం చెప్పి నేను మీకు ముగిస్తాను చాలామంది అనుకుంటున్నారు మూడేళ్ళ తర్వాత ఎలక్షన్ ఉంది అనుకుంటా ఉన్నారు కానీ ఆఖరి ఆరు నెలలు ఏముండదు అంత ఎలక్షన్ లొల్లి తప్ప తప్పేముండదు సో కేవలం ఉన్నదే రెండున్నర ఏళ్ళు అందులో కూడా ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థలు ఈ ఎలక్షన్ ఒక రెండు నెలలు తినలే అవుతుంది అంటే మీకు మిగిలే సరిగే పని రెండేళ్ళే ఉన్నది కాబట్టి ఎక్కువ టైం ఏం లేదు మీరు బాధపడేది కూడా ఏం లేదు మళ్ళా రెండు రెండున్నర ఏళ్ళలోనే కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు కాబట్టి అందరం నిబ్బరంగా నిబ్బరంగా గుండె ధైర్యంతో ముందు పోదాం ఎవరు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా ఎవరు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఇక ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్టు రేవంత్ రెడ్డి కూడా ఎక్కువ మీ కాడ కూడా లొల్లు లొల్లు ఎక్కువ అవుతుంది భయపడొద్దు ఎవరు ఏ కోశానో కూడా ధైర్యపడవద్దని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ ఈరోజు పార్టీలోకి కాంగ్రెస్ నుంచి బీఎస్పీ నుంచి బీజేపీ నుంచి చేరుతున్న మిత్రులు దయచేసి చేరటోళ్లను ముంగట రానియన్ రి మనోళ్ళు మిగతా వాళ్ళు ఎవరు ఉంటే తర్వాత ఫోటోలు దిగుదాం ముందు చేరటోళ్లను రానియాలని చెప్పి కోరుతూ ఇప్పుడు ఆనంద్ గారు వారిని ఆహ్వానించాలని చెప్తూ జై తెలంగాణ Thank you, Anna. Happy birthday to advance happy birthday to Amen. Anglo. Prasanti Sharma Reddy. Prasanti Sharma Reddy. Maishana. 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 పార్టీలో జాయిన్ అవుతున్న వారు ప్రశాంతి శరణ రెడ్డి గారు ఎంపీటీసీ ఫోరం ప్రెసిడెంట్ ముందుకు రావాల్సిందే కోరుతున్నాం అలాగే ఇంట అరుణ్ కుమార్ గారు బిఎస్పీ వికారాబాద్ ప్రెసిడెంట్ గారు రావాల్సిందే కోరుతున్నాం అలాగే రవి యాదవ్ గారు వెంకపల్లి నుంచి రావాల్సిందే కోరుతున్నాం అనిల్ జిన్నారం గారు రావాల్సిందే కోరుతున్నాం ఇదొక సైడ్ లైన్ లైన్కి వస్తే అందరికి అవకాశం అవుతుంది అలాగే ఏం గోపాల్ గారు గణేష్ గారు సంతు దొట్టల్లి సరే ఒకరు దిగుదాం కానీ వేసుకున్నాం